Very good morning. ఈరోజు భ్రమక పదాలు అంటే ఏమిటో చెప్తాను చూడండి. ఇక్కడ భ్రమక పదాలు అంటే ఎడమ నుండి కుడికి లేదా కుడి నుండి ఎడమకు చదివినప్పుడు ఒకేలా కనిపించే, ఒకేలా పలికే, ఒకే అర్థాన్ని ఇచ్చేటువంటి పదాలను భ్రమక పదాలు అంటారు. ఈ భ్రమక పదాలు మీకు కొత్త కాబట్టి అవి చదువుతూ ఉన్నట్టయితే మనకు ఈజీగా అవగాహన ఏర్పడుతుంది. అవేంటో కొన్ని చూద్దాం ఇక్కడ మనం. మడమ, మడమ, టమాటా, టమాటా, కులుకు, కులుకు, పులుపు, పులుపు, వికట కవి, వికట కవి, జలజ, జలజ, కిటికీ, కిటికీ, మిసిమి, మిసిమి, గంగ, గంగ, విరివి, విరివి, ముత్యం, ముత్యం, కనక, కనక, సరస, సరస, నటన, నటన, కునుకు, కునుకు. ఇలాంటి పదాలను మనము భ్రమక పదాలు అంటాము.